ఇంకా ఇక్కడ గుంతదు చక్కగా ఉండు, నాకు చక్కగా ఉండు. అక్కడ చూసి గుంత.
ఆ ఈడ ముడేసిన కదా.
జియోఫిజికల్ సర్వే కాబట్టి మనం ఎర్త్ తీయాలి. ఎర్త్ తీయాలంటే ఫస్ట్ ఇక్కడ గుంత తీయాలి. పోరస్ వాటర్ వాడతాం. వాటర్ బ్యాగ్ గుంతలో
రేపు రానా?
లోతు ఎక్కువ తీయాలి.
మా మేమే తెచ్చుకోం.
ఇక్కడ గుంత లోతు ఆ బుడ్డి పట్టేంత పెట్టాలి. పోయి పోయి అలా వాటర్ పోరస్ పడ అందుకు
పోయినా సార్ వాటర్. బుద్ధి బుద్ధి బుద్ధి
మొత్తం
దా పోయారా.
పోదాం ఆగు, అలా బుద్ధి పెట్టి వచ్చాం.
ఒక్కటే కొన్ని పోదు బుడ్డిది
ఇది తీరా.
అలాకి తీసి అలా పెట్టు.
ఇదే బుడ్డు కాదు, అలా నీళ్ళున్న బుడ్లే పెట్టాలి.
నీరు పెట్టినావా? కనెక్షన్ ఇచ్చిన దీనికి?
వెనకనే వెనకనే కాలికి
రైట్, ఫస్ట్ అలా పెట్టు. ఓకే, చిన్నగా లిక్విడ్ ఉంటుంది అందులో. రైట్,
పోయి పోయి తీసుకో.
నేను అక్కడ కూర్చుంటా. సో ఇప్పుడు మొత్తం సిస్టమ్ మొత్తం ఆపరేటింగ్ అంతా రెడీ అయింది.
చిన్నగానే తీసుకో ప్రభాకర్, చిన్నగా తీసుకుంటే మంచిగా వస్తుంది.
ప్రాసెస్ మొత్తం హెల్త్ వర్క్ ఇచ్చిన, ఇప్పుడు పోరస్ పాట్ పెట్టిన, ఇప్పుడు భూమిలోకి ఎలక్ట్రో రాడ్ ద్వారా కరెంట్ పంపిస్తా. చూద్దాం ఎలా. కొంచెం వైర్ కొంచెం
మీరు బా మీరు బా.
వైర్ కొంచెం.
నేను రానా?